గవ్వని మాటలు అనే గొల్లోడా గొల్ల గుంజి శనార్థి
మరి లేకపోతే ఆ
రెండు చేతులయ్యా.
శనార్థి కంకణం కట్ట మల్లన్న.
ఆ
గొల్లోడా గొల్ల గుంజి అంకరికాయలు నువ్వు అరనాడు దుప్పచోలు గోని కప్పు గొల్లోడా నీకు నాకు తగబోదు.
ఓని కప్పు. ఆ ఆ ఆ ఆ ఆ అసలే తాగబోదు అంటున్నా.
శర్రల కొంగులో నువ్వున్నావురా, చేసిన బొమ్మలు నేనున్నా, అమ్మడి కుండలు నువ్వున్నావు, అమ్మట తెద్దోలు నేనున్నా, నీకు నాకు తగదంటావా? అంతే అంటావా?
అట్లా కాకుండా కానీ నీకు ఎవరైనా ఇంటి ముందరికన్నా అవసరాలు కానీ అత్తలు కానీ సాకలు కానీ సారులు కానీ నువ్వు పిల్లదాడకంటే పోయి ఎవరి ఇంటి ముందర కానీ నిలబడ్డట్టు ఉంటే నువ్వు నిలబడ్డ కాడ దూడ్చుకొని చల్లుకుండ్లు మెడద కట్టే దూరాలు దొరుకుతారు నన్ను.
ఆ ఆ ఆ ఆవ్ ఆ ఆ ఆ యవ్వ
నీకు అంగెట్లో ఇయ్యరు, పిల్లలు రాయనలు ఇయ్యరు, అవసరాలు ఇయ్యరు, ఎవ్వరు ఇయ్యరు నీకు.
యవ్వ గంత వికారంగా ఉన్నా
చీ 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 ఎత్త పాలది కుడికాలు కుట్టాది ఎడమకాలు మండి ఈపుల రాసప్పుడు నెత్తిన మాదపుండు దగ్గితే మొక్కుతున్నావు, మొక్కితే దగ్గుతున్నావు.
ఆ ఆ
చీ అంత కుడికాలు కుట్టాలి నీ ఈగలు నాయ తాగుతున్నాయి.
గీ గీ ఈపులో గులగుల కొడతాను గోకే కొంచెం.
చీ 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 నీ ఈపులో ఆయన ఆయన మంది ఊసిపోతుంది ఇంకా.
ఇది అంత ఏంటిదంటావు?
అది అంత ఏంటిది?
బర్రె పెరిగాయి ఓ
నా బర్రె పెరుగు ఈపులు ఉంటారు లేవని చెప్పుర్రిగా.
రాసపుండు అంటావా?
మరి రాసపుండు కదా అది.
శివరక్తం గుర్తుందంటావా?
మరి లేకపోతే బర్రె పెరుగు దాని ఈపులు
రాసపుండు కాదు బర్రె పెరుగు.
ఒక బుక్క రాసుడు.
ఉంటుంది అది.
అంతేనా? అయ్యో గొల్లయ్య కరిగాళ్ళు మరణాడు దొప్ప జరుగుతూ నేత గొల్లగా నీకు నాకు తగదంటున్నావు మేడలమ్మా.
ఏ
అయ్యో చెరువుల కొంగ నువ్వు ఉన్నావు, చేతుల బొమ్మలు నేనున్నా, అంబడి కుండలు నువ్వు ఉన్నావు, అంబడిలో తెద్దోడు నేనున్నా అంటున్నా. నీకు నాకు తగదురా గొల్లోడా. మా అన్నగారి రాజ్యం వెళ్ళిపోతున్నా మేడలమ్మ. అయ్యో బలియాన బొబ్బరు అక్క చేరుకోలు కన్నా నీకన్నా అందగత్తిని తీసుకొస్తా సల్ల గుంజల వాతుదా. నీకన్నా అందగత్తిని తీసుకొచ్చి సల్ల గుంజల వాత సల్ల గుంజల ఇక్కడ సంవత్సరం పోరుగా చేతికి వచ్చిందంత ఏడు గుద్దులు గుద్దియపోతే నా పేరు మళ్ళీ కాదు మేడలమ్మ, ఓ మేడలమ్మ.
నువ్వా?
కొద్దిగా అగ్గేయాలవా అలా
నేను పోతాను మరే
ఓ నీకెవరు పిల్లనియ్యారు పో.
కొద్దిగా అగ్గి
నేను.
ఇగో ఇక పర్వతాల కూడా నేనే
ఆ
గంటతో తెచ్చి అగ్గి
ఉన్నా.
ఏయ్
దేవలోక పట్టణం మా అత్త పార్వతి ఉన్నది.
ఆ అబ్బా
మాకన్నా అందగాదు పుట్టలేదు.
అగ్గి
పుట్టిన కానీ కొన్ని కొన్ని రోజులకు పాకానికి వచ్చే పతికా
ఆ
పొగ పొగ.
సందం మరణం అయిపోయాను.
ఆవు అబ్బా నీకన్నా
నీకెవరో పిల్లనిస్తారా అని నువ్వు నీ అందానికి రెండు బంధాలు ఉన్నట్టుగా నీ ముఖం చూస్తే చెప్పు.
ఎందుకు మంచిగా లేదా చెప్పే మరి చెప్పు కదా.
ఏ పెట్టగానే మొక్కలు
ఏ నీ ముఖం చూస్తే చెప్తుంది అంటున్నా.
ఎందుకన్నా ముఖం మంచిగా లేదా?
చెప్తాను.
ఓ మస్తున్నది అసలే నీకు
ఏమో నీకు నాకు తాగదంటావు, నీకన్నా అందగతి పుట్టలే పుట్టలేదు. అయ్యో గొల్లోడా, పంచాయతీ గిరల్లా మా అత్త పర్వతం పర్వతాలు కొండగానే నేనే అందంగా ఉన్నా అంటున్నా. నీకన్నా అందగా తీసుకొచ్చి చల్ల గుంజలు వచ్చి చల్ల గుంజలు ఇక్కడ సంవత్సరం పూర్వకం చేయండి ఏడుకి వచ్చిందంటే ఏడు గుద్దులు గుద్దుతా.
ఏ పో నీకు ఎవరు లేరు.
నేను పోతాను మరిగా.
పో
ఏ పో.
నేను పోక ముందుకే తప్పైందని వచ్చిన రెండు కాళ్ళు పట్టుకుంటే ఈయనే ఉంటా.
పో పో.
ఓ నీ బంగారు పాదాలా ఎండి పాదాలా నీ పట్టుకున్నది నేను.
ఎల్లు ఎల్లవయ్యా, ఎల్లు ఎల్లు
ఏ ఎల్లు
అయ్యో ఎల్లకే వచ్చి జేవులకేంది జేఎల్ సినిమాలకు పోతాను మరే.
పో.
ఉమ్మ చెప్పిన.
అన్న వల్ల భగవంతుడి వల్లనే అక్రమైన కోపానికి వచ్చిండు. గొల్లోని మాటే మాట గొడ్డల కాటు పెట్టిండు. రెండో పిల్లకి వెళ్ళిపోతున్నానే.
ఏ
ఆడికెళ్ళి దేవుడే దేవుడు పోతా ఉన్నాడా,
ఆడికెళ్ళి దేవుడే దేవుడు పోతా ఉన్నాడా,
ఆడికెళ్ళి దేవుడే దేవుడు పోతా ఉన్నాడా.
అడిగిల్లి దేవుడే దేవుడు పోతా ఉన్నాడా.
ఆడికెళ్ళి దేవుడే దేవుడు పోతా ఉన్నాడా.
యామాగల్లనా రెండు యామాగల్లనా
రెండు
రెండు మూడు ఐదు యాభై ఉంటే ముద్దులు రేపేల ముద్దులు రేపేల రేపేల పన్నెండు కోటి వేల గుర్రాలు గుర్రగాస్తూ ఉన్నారమ్మా. అయ్యో గొల్ల దేవుడు రామచ
కొడుకోనున్నా బిడ్డానున్నా
కులం బిడ్డ కులం బిడ్డ
పచ్చినా వారే పదివేలు అప్పాలా పదివేల కప్పాల పడుతుంది అని లేకపోతే
శనార్థి పదివేల కప్పయ్యా ఏమన్నా నిన్న అత్తోనట్టు మీరు చెవిటోళ్ళు శనా శనార్థి
అయ్యి అన్నీ
శనివారం కుల కొడుకు కుల బిడ్డ కుల పొత్తులు పుట్టావురా.
ఓ వాళ్ళు పెడకొరి కులం పొత్తున కులం కొడుకు కులం పొత్తులో పెట్టినావంటే గట్ట కాదే.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ గొల్లల పిల్లలు మాకు ఎట్టి ఏర్పాటు కాళ్ళ కానీ సాగర్లో కానీ సప్పని రాత్రి ఒకటి రావని బుధవారం కడతాడు.
ఓ కులం దీని పట్టుకుని వస్తానా సిండి ముద్ర గంజి పెద్ద కంకటి కడక నేను చెప్పిన పని చేస్తా పోసిన కానీ తాగుతా నేను గొల్లలో పిల్లగానే కంకణం కాళ్ళకు ఆవు ఆ ఆవు ఆ
ఇప్పు కటింగు గొట్టం పాయింట్ ఎత్తారు. ఏమో ఏర్పడతారు ఇవాళ రేపు కులం కొడుకు కులం బిడ్డ మాకు ఎట్టి ఏర్పాటు.
ఆ
ఏడేడు పద్నాలుగు మంది కాసి గొర్ర నువ్వు ఒక్కరి ఆయాలే, గొర్రె నుచ్చాలే, గొర్రె పాలు విండాలే, అట్టయితే కుల కుల కూడా నమ్ముకుంటాం, లేకపోతే మాది కూడా మరాకమని చెప్పి మెల్ల మీద కట్టేసి మందలో దొబ్బుతాం.
ఆ ఆ ఆ అబ్బో ఆ ఆవు అవ్వా కులం కొడుకు కులం బిడ్డ అంటే కులం ఆ కులం కుల పిల్లవాడు మాకు ఎట్లా నమ్మకం అంటే ఏడేడు
ఆ
ఆడ పెట్టి అన్నీ ఇక.
పద్నాలుగు మంది కాసే గుర్రగాయల గుర్ర నుచ్చాలి గుర్ర పాలు వింటున్నట్టయితే కులం కొడుకు కులం బిడ్డ అంటావు. లేకపోతే మాది మరగా పిల్లలు మెడలో కట్టే సూర్యులో దొబ్బుతున్నాడ.
మందలో దొబ్బుడే.
ఈ మంద ఆగుతుందా నిన్న వస్తుంది గోసపడతాను. ఓ గొర్రె అడురుపుతాంది, ఓ గొర్రె అడురుపుతాంది, ఓ గొర్రె వన్నది, ఓ గొర్రె లే
నిన్న ఏడు గంటల సంది మరుగు కానీ మరతలేదు గొర్రె.
గొర్రెలు గొర్రెలు అన్నట్టు మీరు చెప్తారు కథ.
గొర్రె మా మరతలేదు.
ఒకటి అరపశల కాలిపాటు అయింది, ఒకటి కంది చేతకు పోతుంది, ఒకటి ఎలిగడ్డ ఊళ్ళో ఒకే పోతుంది.
యాభై అంత మంది ఆగుతుంది. ఏడేడు పద్నాలుగు మంది కాసే గొర్రు
అట్టయితే కులపుర కూడా ఉంటాం, లేకపోతే మాది కూడా మరాకిలో వెళ్ళగొడతాం రా.
అంతేనా? అదే
ఆవుతనే కుల లేకపోతే మాది మరాకిలో కులం తీసే పని చేయాలి నువ్వు.
అవు అంతేనా?
ఆ
అన్న వాళ్ళే భగవంతుడు మళ్ళీ కుమారుడు గొర్రెగా అంత పెట్టిన వాళ్ళే ఈ సవరంజం అందరూ ఎట్లా కాస్తాను తండ్రి బోలో శంకర కన్న తల్లి పార్వతమ్మ ఇక్కడ చేసిన వాళ్ళే. ఆ గుడ్డ బండారు చేత పట్టిండు దేవ గుడ్డ బండారు చేత పట్టేనా గొర్రెనేనా నే కొడుతూ ఉన్నాడా
ఉన్నాడా? ఉన్నాడా?
దేవ కట్టె పట్టే కాయవాడా ఆ ఆయంట మర్రేవాడా ఆ నడిమందాల రాజు మల్లయ్య.
అయ్యా మర్రే ఓడాయే నడమందాల రాజు మల్లయ్య
అరే భగవంతుడు మళ్ళీ గొర్రె ఏర్పాటు చేసిన గురుడని గుర్తు పట్టినాయి కానీ కట్టబట్టి కాత్రాడు ఆయన దేవుడు మర్రెత్తలే గొర్రె మందను.
అయ్యో రాజనందాన మందాల రాజు మల్లయ్య సురల్లా దుమ్మడున్నది రసవేల ఆకమనున్నది.
అయ్యో నడిమందాల రాజు మల్లయ్య ఆ అసురల్లా నేకొమ్మనున్నారే దేవరత్నవేలే ఏకమనున్నారే. భగవంతుడు మళ్ళీ నరి నడి గొర్రెలు ఉంటే.
మందు చుట్టూ మందం ఎత్తున్నదే.
ఓ
అయ్యో రామ రాయనందానా.
ఆహా నాయనా, ఆ పొద్దున్నాక గొర్రె కాసిన మల్లయ్యా పొద్దుకిన గొర్రె నుచ్చిండు, తెల్లారినవలే పాలు వెండిండు, ఆ చోట పెట్టిండు.
ఏ ఏ ఏ ఆ ఏ
మరి కోటి వేల గొర్రెలు ఏమనుకుంటున్నారంటే ఆ ఎల్లిగాడ పోవచ్చు, మల్లిగాడ ఇంటికాడ అన్నాడు, మల్లిగాడ పోతాను ఎల్లిగాడ ఇంటికాడ అన్నాడు.
అయ్యో అయ్యో ఆ ఆ
అన్నలే దేవునికి
ఏ
మందుకాడ పడిండు పన్నెండు మల్లయ్యా.
ఓ
అన్నాడు మందు బలబల తెల్లారిన వాళ్ళే పాలపుల్ల సౌళ్ళ కోటి వేల గొల్లలు కలుసుకున్నారు.
ఏ అయ్యో
ఆ ఎల్లిగాడ పోతే నన్ను తిడతాడు, మల్లిగాడ పోతే నన్ను తిడతాడా అని ఓరు తెలుసా?
ఏ ఏ తెలుగుగా అంటే నడతాడు.
నా పేరు నా బీరే నర్సయ్యరా నీ అవ్వ. ఓ బుర్రా.
నరస గట్ల మాట్లాడకే, వీరేష్ అని మాట్లాడాలి.
ఆ? నేను ఏమని పిలిచినా నేను బీరే అన్న.
ఏమన్నావు? వీరేష్ అన్నావా?
ఆ.
అయితే నువ్వు గొర్రె పోలేదారా?
నీ అవ్వ నేను పోలేదురా.
నువ్వు పోలే,
నీ అవ్వ పొద్దుకి అవ్వ గోస కాదురా.
ఏం చేసినావు?
మా పోరిని పెట్టుకునే పెట్టుకున్నావురా.
గది గీడ చెప్పుకుంటారా నేను ఇజ్జత్ పోతే.
అవ్వ నువ్వు మనిషివేనారా?
ఏంటిది?
నాడింటి లక్ష్మీదేవిని పెట్టుకున్నావురా.
ఓ నా.